పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి మినీ జాతి గేదె. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది సెకండ్ లాక్టేషన్ గేదె. ఇది రేట్ ఎంత పడింది, ఇది మిల్క్ ఎన్ని ఇస్తుంది, రోజు పాలు ఎన్ని ఇస్తుందో మొత్తం డీటెయిల్గా మనం ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. గేదె మాత్రం చాలా చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ గేదె. ఈ గేదె గురించి మనం పూర్తి సమాచారం ఈ వీడియోలో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. గేదె మాత్రం మంచి క్వాలిటీ గేదె. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా గేదెలు పెడుతుంటాం. మంచి గేదెలు అయితేనే మన యూట్యూబ్ ఛానల్లో పెడతామండి. గేదె చూసుకోండి, మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే గేదె దగ్గరకు వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. గేదె మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఈ గేదె గురించి మనం రైతు మాటల్లో పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం.
మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఈ గేదె వచ్చేసి రెండో ఈత గేదె అండి. ఇది వచ్చేసి మిన్నీ జాతి గేదె. గేదె మాత్రం చాలా బాగుందండి. మిన్నీ గే జాతి గేదెలో ఇది డబల్ బాడీ హెవీ సైజ్ గేదె అండి. బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా హెవీ సైజు. మీకు మొబైల్లో యూట్యూబ్లో చూసేదానికి చిన్నదిగా కనపడవచ్చు, కానీ రియల్గా మీరు చూసినట్లయితే మాత్రం చాలా హెవీ సైజ్ గేదె. గేదె మాత్రం మీరు చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది తొలి ఈతలోనే పాలు వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పది లీటర్లు పాలు ఇచ్చిందంట రైతు నమ్మకంగా చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా అధికంగా పాలిచ్చే అవకాశం ఉందండి. ఇంకా డెలివరీ టైం వచ్చేసి పది నుంచి పదిహేను రోజులు టైం పడుతుందండి. కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే టైం ఇంకా పది నుంచి పది రోజులు టైం ఉంది కాబట్టి పొదుగు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, పొదుగు చేస్తుందండి. ఆ ఉదయం ఆరు సాయంత్రం ఆరు గ్యారంటీగా చెప్తున్నారు రైతు. మీరు గేదెని చెక్ చేసుకోవచ్చు. చాలా హెవీ సైజ్ గేదె, చాలా మంచి గేదె అండి. మిన్నీ జాతి గేదె, మిన్నీ జాతిలో హెవీ సైజు గేదె మాత్రం చాలా బాగుందండి. అయితే ఇప్పుడు మనం ఈ గేదె గురించి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఫేమస్. ఆవుల విషయానికి వచ్చేసి ఒంగోలు జాతి ఆవులు, ఒంగోలు జాతి కోడదూడలు, అలాగే గిర్రె ఆవులు, పుంగనూరు మినియేచర్ ఆవులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కలవండి. కాబట్టి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ని చూసి మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మనం గేదెలను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అయితే ఈ గేదె వచ్చేసి మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దీనికి ఎంత రేటు పెట్టిండ్రు, అలాగే ఇది ఎక్కడ ఉంది, పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకూడదు, చూడండి. అప్పుడే మీకు గేదె గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఈ గేదె వచ్చేసి మిన్ని జాతి గేదె. పాలు వచ్చేసి రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది. తొలి ఈతలో ఉదయం ఐదు సాయంత్రం ఐదు రోజుకు పది లీటర్లు పాలు ఇచ్చింది. ఇప్పుడు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు పన్నెండు లీటర్లు గ్యారంటీగా చెప్తున్నారు. డెలివరీ టైం వచ్చేసి పదహైదు పది రోజులు టైం పడుతుంది అంటున్నారు. పొదుగు ఇంకా అధికంగా చేస్తుంది. గేదెని మీరు చెక్ చేసుకోవచ్చు. హెవీ సైజ్ బాడీ. మేత వచ్చేసి పచ్చి మేత, అలాగే ఎండుగడ్డి, తవుడు దానా అదేనండి లేస్తున్నారు. ఇది పల్లెల్లో రైతు దగ్గర ఉన్నది కాబట్టి డైరీ ఫామ్లో ఉన్న గేదె కాదండి. ఇది పల్లెల్లో రైతు దగ్గర ఉన్నది. ఎటువంటి ఇబ్బంది లేదు. మనం ఎటువంటి దానా వేసినా సరే మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు గేదెను. మీకు ఇప్పుడు కూడా చూపిస్తాం చూడండి. గేదె ఇదేనండి. వాకింగ్ స్టైల్ కూడా చూసుకోవచ్చు. గేదె చూడండి.
చాలా మంచి గేదె అండి. చూడండి ఎలా వెళ్తుందో, డైరెక్ట్ నేరుగా ఘాట్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా సరే గేదెని కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి మనం అన్ని విధాలుగా గేదె ఎలా ఉంది, గేదె బాడీ పర్సనాలిటీ బాగుందా లేదా, నాలుగు రూములు సమానంగా ఉన్నాయా లేదా, అలాగే గేదె డెలివరీ అయినట్లయితే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలి. పాలల్లో పొదుగులు దారులు ఎలా వస్తున్నాయో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. అన్ని విధాలుగా గేదెని చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తీసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం. కాబట్టి ఖచ్చితంగా గేదెను మీరు లైవ్లోకి వెళ్ళి గేదెని దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతనే, చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. యూట్యూబ్ ఛానల్లో చూసి డైరెక్ట్ వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. అంతేగాని యూట్యూబ్లో ఛానల్లో చూసి మీరు అడ్వాన్స్ అలాంటివి ఏమి వేయొద్దు. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే డైరెక్ట్ వెళ్ళి గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని అడ్వాన్స్ ఇవ్వండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. కాబట్టి గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం గుడిపాడు విలేజ్ అండి. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళు ఎవరు. అడ్రస్ మరి ఒకసారి చెప్తాను చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా దువ్వూరు మండలం గుడిపాడు విలేజ్. మైదుకూరు నుంచి పదమూడు కిలోమీటర్లు అండి. మైదుకూరు నుంచి పదమూడు కిలోమీటర్లు, దువ్వూరు మండలం గుడిపాడు, ఇది అడ్రస్ అండి. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే ఎవరు, అది ఒకసారి ఖచ్చితంగా గమనించుకోగలరు. గేదె మాత్రం చాలా బాగుందండి. దీని ధర విషయానికి వచ్చేసి రైతు నెంబర్ టైటిల్ ఇస్తాను, మీకు ఆ నెంబర్ కాల్ చేసి ధర వివరాలు కనుక్కోండి. మనకైతే రేటు వివరాలు ఏం చెప్పలేదు కాబట్టి రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. మీకు రేటు కావాలంటే అతనే చెప్తారు, రైతే అతను ఏం చెప్తారో మాట్లాడండి. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఈ గేదె గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ మీకు ఇస్తాను. రైతు నెంబర్తో పాటు యూట్యూబ్ ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్ కూడా కాల్ చేసి మీకు ఏదైనా బేరం ఆడాలన్నా సరే, ఏదైనా రేటు తగ్గించుకోవాలన్నా సరే, అలాగే గేదె గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ ఉంటుంది, మా నెంబర్ ఉంటుంది. కాబట్టి ఈ గేదె గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం రైతు నెంబర్ కాల్ చేయండి. గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఎంత ధర పెట్టచ్చో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.